అయితే ఎప్పటి నుంచి రేపు సాయంత్రం అర్ధరాత్రి వరకు కూడా, రేపు రాత్రి అర్ధరాత్రి వరకు కూడా ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాల్లో మొత్తం అంతా కూడా ట్రాఫిక్ అయితే జామ్ అయితే అవబోతుంది. ఆల్రెడీ ట్రాఫిక్ అయితే జామ్ అయిపోయిందనమాట. సో hyderabad సికింద్రాబాద్లో మనం చూసుకున్నట్లయితే ఏదైతే మనకు నిమజ్జనాలు అయితే ఉన్నాయి కాబట్టి మొత్తం ఈ నిమజ్జనాలకు సంబంధించి మొత్తం అంతా కూడా సిటీ అంతా కూడా అలర్ట్ అవ్వడం అయితే జరిగింది. ట్యాంక్ బండ్ పరిసరాల్లో భారీగా వాహనాలు అయితే నిలిచాయి. నిమజ్జనానికి వచ్చే గణనాథులతో ఎక్కడికక్కడ రద్దీ అయితే నెలకొంది. ట్యాంక్ బండ్ చుట్టూ కూడా కిలోమీటర్ల మేర వాహనాలు అయితే ఆగిపోయాయి. దీంతో వాహనదారులు, ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు అయితే పడుతూ ఉన్నారు. నిమజ్జనాలు, ట్రాఫిక్ ఆంక్షలు, దారి మళ్లింపుతో రద్దీ ఏర్పడింది. 20 నిమిషాలు ప్రయాణానికి 2 గంటలకు పైగా సమయం అయితే పడుతూ ఉందన్నమాట. పోలీసుల పర్యవేక్షణ లేక వాహనదారులకు ఇబ్బందులు అయితే ఎదురవుతూ ఉన్నాయి. ఎంజిఎం మార్కెట్ నుంచి ఖైరతాబాద్ వరకు కూడా భారీగా వాహనాలు అయితే నిలిచిపోయినాయి అనమాట. సో ఈ నేపథ్యంలో hyderabad సికింద్రాబాద్లో ట్రాఫిక్ ఆంక్షలు అయితే ఫుల్గా ఉండబోతున్నాయి. సో రేపు సాయంత్రం వరకు కూడా సో ప్రజలందరూ కూడా గమనించాలి. గమనించి దానికి తగ్గట్టు ఏర్పాట్లు అయితే చేసుకోవాలని చెప్పేసి తెలియజేయడం అయితే జరిగిందనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి, ఫాలో.